మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యం పట్ల ఆశ, ఆసక్తి, పట్టుదల కలిగి ఈ కడవరి దేవుని యొక్క ప్రజలు దేవుని కొరకే, దేవుని యొక్క వాక్యం కొరకే, సత్యవాక్యం కొరకే జీవించడానికి ఎవరికి మట్టు వారము దేవుని సన్నిధిలో తీర్మానము చేసుకొని ఆయన రాకడ కొరకు పట్టుదల కలిగి జీవించవలసిన వారం అంటున్నాం. మనము గడిచిన కొన్ని వారం నుంచి నిర్బంధించబడిన దుష్టుడు లేక శోధించలేని స్థితిలో ఉన్న సాతానుడి గురించి మాట్లాడుతున్నాం. ఎంతకాలము? వెయ్యి సంవత్సరములు వాడు ఇంకెవ్వరిని మోసము చేయలేడు అనే విషయాన్ని మనం చూస్తాం. కానీ బైబిల్ చెప్తుంది అనేకులు మోసపోతారని, అనేకులు మోసపోతారని. కనుక నీవు నేను మనం మోసపోయే గుంపులో ఉండకూడదు సుమా. కనుక చాలామంది బిడ్డలు ఆయా స్థలాల నుంచి, మరి ఇది దాదాపుగా మూడు రెండు రాష్ట్రాల్లో మూడు టీవీలో టెలికాస్ట్ అవుతుంది ఒక వారంలో. కనుక చాలామంది బిడ్డలు ఇటు ఆంధ్ర, అటు తెలంగాణ, రాయలసీమ, కోస్తా ప్రాంతం నుంచి చాలామంది బిడ్డలు వారి ప్రార్థన అవసరం మాకు తెలియచేస్తున్నారు. మేము మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం, దానికి మాత్రం ఉచితమే. ఈ వాక్యం మీరు వింటున్నారు, ఉచితమే. ఎవరు కూడా మాకు రూపాయి డబ్బులు ఇవ్వాల్సిన పనిలో. ప్రియమైన వారులారా, మీ కొరకు ప్రార్థన చేస్తే, మీ పట్ల దేవుడు కార్యములు చేస్తే మాకు ఎటువంటి స్పాన్సర్షిప్ కానీ కానుకలు కానీ ఇవ్వాల్సిన పనిలా. ఎందుకంటే మేము వాక్యం చెప్తున్నది ఏదో లాభ సంపాదన కోసం కాదు. దేవుడు చెప్తున్నాడు, మీరు ఉచితంగా పొందారు, ఉచితంగా ప్రకటించమని చెప్తున్నాడు. ఈ టీవీకి ఒక భార్యాభర్తలు దాదాపు డెబ్బై సంవత్సరాలు, డెబ్బై ఐదు సంవత్సరాలు వృద్ధులు ఉన్నారు. వారిద్దరూ ఎంప్లాయీస్, రిటైర్డ్ అయిపోయారు. వాళ్ళలో వచ్చే పింఛను, వాళ్ళకు వచ్చే నెలసరి వచ్చే పింఛను, ఆ పింఛన్ డబ్బుల్లో వాళ్ళు ఖర్చు చాలా తగ్గించుకొని వాళ్ళ పిల్లలకి మరి ఆ మిగిలించుకోకుండా ఈ యొక్క పరిచర్యకు అంటే ఈ టీవీ స్పాన్సర్ చేస్తున్నారు. వారికి నా హృదయపూర్వక వందనాలు. వారి పేరు చెప్పొద్దని చెప్పారు, అందుకనే నేను ఏ రోజు కూడా వాళ్ళ పేర్లు చెప్పట్లా. మా పేర్లు చెప్పొద్దు, కానీ మా కొరకు ప్రార్థన చేయమని చెప్పారు. కనుక ఈ కార్యక్రమానికి వెనకుండి దాదాపుగా పది సంవత్సరాల నుంచి వాళ్ళు అలాగే చేస్తున్నారు. వాళ్ళు అరవై సంవత్సరాలు రిటైర్డ్ అయిపోయారు. ఒకరికి డెబ్బై సంవత్సరాలు, ఒకరికి డెబ్బై ఐదు సంవత్సరాలు, భార్య భర్తలు ఇద్దరు వృద్ధులు. వారు ఈ కార్యక్రమాన్ని కడుతున్నారు. కనుక మేము ఇంకా ఎవరి దగ్గర డబ్బులు అడగాల్సిన ఆశించవలసిన పని లేదు. అంతేకాదు సుమా, ఇదిగో మాకు ఇదిగో ఈ డబ్బులు పంపించండి అని మా ఫోన్ నెంబర్ కానీ మా బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ ఎవరికి ఇవ్వము, ఎవరికి షేర్ చేయట్లేదు. ప్రార్థన కొరకే మా పై ఉన్న నెంబర్, ప్రార్థన అవసరతల కొరకే వాట్సాప్లో కానీ, ఎస్ఎంఎస్లో కానీ, మా ఈమెయిల్లో కానీ, లేకపోతే ఫోన్ ద్వారా కానీ మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. మీ కొరకు మేము కలిసి దేవునికి మొరపెడతాం, ప్రార్థన చేస్తాం. దేవుడు తప్పకుండా కార్యాలు చేస్తాడు. నిస్వార్థమైన ప్రార్థన దేవుడు తప్పకుండా, ఎటువంటి ఆశించకుండా చేసే ప్రార్థన దేవుడు తప్పకుండా ఆలకిస్తూ ఉన్నాడు. చాలా మంది బిడ్డలు వాళ్ళ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరిచారు. తర్వాత మేలులు జరిగిన తర్వాత కూడా వాళ్ళు అక్కడి నుంచి మాకు ఫోన్ చేసి చెప్తున్నారు, దేవునికే మహిమ, మాకు ఏమి మహిమొద్దు, మాకేమి గొప్పతనం అసలే కాదు, దేవునికే మహిమ. ఆయన ఆయన హెచ్చించబడాలి, మేము తగ్గించబడాలి ప్రియమైన వారులారు. అంతేకాదు, ఈ పరిచర్య మరి మీరు టీవీలో చూడని పరిస్థితుల్లో మా యూట్యూబ్ ఛానల్ ఉంది, the light of prophecy India అని యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటిలో మీరు ఇవి చూడొచ్చు. ఈ వారం అయిపోయిన తర్వాత మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము, దాంట్లో మీరు చూడొచ్చు. అలానే మీ బంధువులకు మీ స్నేహితులు కూడా చూపించవచ్చు. అంతేకాదు, మరి ముందుగా మీరు చూచిన మరి ఈ యొక్క amazing facts Bible Telugu Bible study guides ఏదైతే ఉన్నాయో ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి. దాదాపుగా చిన్న చిన్న పుస్తకాలే, వాటిలో ప్రశ్నలు జవాబులు ఒక పదిహేను పద్నాలుగు పదిహేను ప్రశ్నలు ఉంటాయి, వాటికి జవాబులు ఉంటుంది. అమేజింగ్, ఆశ్చర్యం, అద్భుతము. అవి ఇంగ్లీష్లో ఉంటే మా స్థలములలో మరి మా సహోదరులు కూర్చొని, మరి దేవుని బిడ్డలు కూర్చొని రెండు సంవత్సరాలు పైగా వాటన్నిటిని Telugu లో తర్జుమా చేసి ఈ రోజున రెండు Telugu రాష్ట్రాల్లో మరి విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆన్లైన్లో ఆఫ్లైన్లో తెప్పించుకొని చదువుతున్నారు, వింటూ ఉన్నారు, గ్రహిస్తూ ఉన్నారు.
కనుక అవి ఎంతో గొప్ప అవకాశము. ఈ అవకాశాన్ని ఎవరు తీసుకోకూడదు. అలాగే నా నిమిత్తం ప్రార్థన చేయండి. మరి దేవుడు మహాకృప, నేను ఈరోజు నిలబడి వాక్యం చెప్తున్నానంటే దేవుడు నన్ను స్వస్థపరిచాడు, నన్ను బాగు చేశాడు, నాకు మేలు చేశాడు. అలాగే ఈ సువార్తను ప్రకటించడానికి తన ఆశ్చర్యమైన కార్యాలు నా పట్ల జరిగించాడు దేవుడు. చదువుకోవటానికి కూడా నేను ఎక్కువ చదువుకోవాలా, నేను చదివింది చాలా తక్కువ, హై స్కూల్ చదివే, ఎస్ఎస్సి కూడా నేను పాస్ కాలా, వెళ్ళలా. హై స్కూల్ చదివే చాలా తక్కువ, అది కూడా Telugu చదువు. కానీ దేవుని యొక్క మహాకృప ఈ రోజున ల్యాప్టాప్ ప్రొజెక్టర్తో పవర్ ప్రజెంటేషన్ ద్వారా మరి ఈ ఈ నార్త్ ఇండియా, సౌత్ ఇండియా మొత్తం తిరిగి దాదాపుగా మూడు వేల రెండు వందల మంది సేవకులకి బైబిల్ తరపిది ఇవ్వటానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. కనుక ఏమి రాని నాకు, ఏమి తెలియని నాకు, అసలు దేవుడు అంటే తెలియదండి, దేవుడు అంటే తెలియదు. మేమంతా కూడా దేవుని ఎరగని వారము. కానీ దేవుని ఎరిగిన తర్వాత దేవుడు అనేక విషయాలు చెప్పాడు, చెప్పిస్తూ ఉన్నాడు. దేవుడిని వాడుకుంటున్నాడు. ఆయన కృప సంఘంలో, సువార్త కూటంలో, బైబిల్ తరబిది క్లాసెస్లో, అలాగనే టీవీ ఆన్లైన్ పరిచర్లో, మరి యూట్యూబ్లో అనేక స్థలాలు దేవుడు వాడుకుంటున్నాడు. ఆయన కృప, ఆయన ఆయుష్ ఎంత మట్టుకు ఇస్తే అంత మట్టుకు వెళ్తాను. అయితే ఈరోజు వాక్య భాగాన్ని చూస్తున్నాం మనం. నిర్బంధించబడిన దుష్టుడు సాతానుడు ఎంతకాలం? వెయ్యి వెయ్యేండ్ల కాలము, వెయ్యేండ్ల కాలము. ఈ వెయ్యేండ్ల కాలము చాలా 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 మంది బైబిల్లో అపార్థం చేసుకుంటున్నారు. అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకొని వాక్యమును ఇటు మలచి అటు మలచి, ఇటు తీసి అటు తీసి, ఏంది వారి యొక్క ఊహలకి ఆలోచనకి వాళ్ళు మార్చుకుంటున్నారు. అది సరైన పద్ధతి కాదు. అదే తప్పుడు ఆలోచన, తప్పుడు బోధ. ఆ బోధను తిప్పేసి ఇక్కడ మనం చూస్తే వెయ్యేండ్లు యేసుక్రీస్తు వారి రెండవ రాకడతో ఈ వెయ్యేండ్లు ప్రారంభమవుతుంది. అయితే ఈ ప్రారంభంలో రెండు పునరుద్ధానాలు ఉన్నాయి అని మనం నేర్చుకుంటున్నాం. ఎన్ని? రెండు. ఒకటి, యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు కడబూర మ్రోగుతుంది, కడబూర మ్రోగుతుంది. ఎప్పుడైతే కడబూర మోగుతుందో ఆ శబ్దానికి సమాధిలో ఉండు నీతిమంతులు పరిశుద్ధులు వారు పైకి లేపబడతారు. సమాధిలో ఉండు నీతిమంతులు పైకి లేపబడతారు. తరువాత బ్రతుకున్న పరిశుద్ధులు వారితో కలిసి దేవుని ఎదుర్కోవటానికి ఆకాశ మండలానికి వెళ్ళిపోతారు.
అప్పుడు ఏం జరుగుతుంది? మీరు రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయం అంతా చదవండి. అక్కడ ఏం జరిగిద్దంటే మనిషి జీవించడానికి భూమి మీద అవకాశం ఉండదు. నీతిమంతులేమో ఎత్తబడతారు. పాపుల పరిస్థితి ఏంటి? విడవబడిన పాపుల పరిస్థితి ఏంటి? ఆకాశం నుంచి ఏదైతే ఉందో ఈ పంచభూతములు, ఆకాశంలో పంచభూతములు, ఈ పంచభూతములన్నీ కూడా కాలిపోతుంది, లయమైపోతుంది మహావేంద్రముతో. ఎప్పుడైతే అలా అయిపోతుందో ఈ యొక్క విడవబడిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరణిస్తారు మరణిస్తారు. ఇక ఎక్కడ శవాలు అక్కడ, ఎక్కడక్కడ గుట్టలు గుట్టలు, తీసేవాళ్ళు ఉండరు, మోసేవాళ్ళు ఉండరు. అయితే పరిశుద్ధులేమో ఎత్తబడతారు, అనీతిమంతులేమో చంపబడతారు. ఇక సాతానికి ఏం పని? సాతానికి ఏమీ పని లేదు. ఎందుకంటే వాడి పని ఏంటి? వాడి పని ఏంటి? వాడు కాగా ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం, కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాదనియు సాతాననియు ఆ ఆది సర్పమైన ఆ మహాఘట సర్ప పడద్రోయబడెను అని ఉంది. వాడి పని ఏంటి? మోసం చేయటం, సర్వలోకాన్ని మోసం చేయటం. మోసం చేయటానికి ప్రజలు ఎవరు లేరు. కాబట్టి వాడి పని ఏంటి? వాడికి మెదలకుండా ఉండటమే. ప్రకటన గ్రంథం సూచన ప్రాయంగా ఇవ్వబడి ఉంది. పెద్ద సంఖ్యలతో వాడిని కట్టి బంధించి పడేస్తాడని ఉంది. కానీ ఈ యొక్క భూమి మీద, ఈ భూమి మీద మనుషులే లేనప్పుడు ఆ ఇంకా వాడికి సంఖ్యలు కట్టి పడేసినట్టే. చూసారా? సంఖ్యలేసి పడేసినట్టే కదా. ఎందుకంటే ఎవరు మనుషులు లేరు. వాడు సంఖ్యలతో చెరసాల ఉన్న ఒకటే, ఈ లోకమే భూలోకమే వాడికి చెరసాల, ఈ భూలోకమే వాడికి చెరసాల. ఆ చెరసాల దేవుడు విడిచిపెట్టేశాడు. నీ ఇష్టంరా బాబు, నువ్వు ఉండు ఇక్కడే, ఇక నీకేమి పని లేదు. కానీ ఏం జరిగిందంటే వాడికి కొంతకాలం వదిలిపెట్టేస్తాడు దేవుడు. అప్పుడు చూస్తాడు వాడికి ఏమైనా మారు మనసు వచ్చిందా, వెయ్యేళ్ళైనా ఇన్ని సంవత్సరాలైనా వాడికి ఏమైనా మార్పు వచ్చిందా అంటే రాదు. ఎందుకు రాదు? మనకి బైబిల్లో చాలా చక్కని మాట ఉంది. కూసు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? వారు మార్చుకోలేనప్పుడు ఒక దుర్మార్గుడు, ఒక దుష్టుడు తన మనసును కూడా మార్చుకోలేడు.
కూసు దేశస్థుడంటే మనకి ఆఫ్రికా దేశంలో నల్ల జాతి వాళ్ళు, నల్ల జాతి వాళ్ళు వాళ్ళు కింద నుంచి పైదాకా నల్లగా ఉంటారు. అక్కడ వాతావరణం ఏంటో, ఆ ఎండలేంటో, వాళ్ళ మీద ఆ భయంకరమైన ఎండ వేడిమికి వాళ్ళ చర్మం అంతా కూడా నల్లగా ఉండిపోద్ది. కానీ దాన్ని ఎంత తోమినా, ఎన్ని బ్రష్లు వేసినా, ఎన్ని సబ్బులు వేసినా, ఎన్ని షాంపులు వాడినా, ఎన్ని పెయింట్లు వేసినా కూడా దాని చర్మము, ఆ నల్లగున్న చర్మము తెల్లగా రానే రాదు. ఏమని ఏగి కూడా ఒక మాట చెప్పాడు, ఎలుక తోలు తెచ్చి ఎందాక తోమిన నలుపు నలుపే కాని తెలుపు రాదు. అలాగే ఒక దుష్టుడైన మనిషి ఎంత చెప్పినా, ఎంత బోధించినా, ఎంత వాళ్ళ పట్ల కార్యాలు చేసినా, వాళ్ళని మనం ఎంత ప్రేమించి సహాయం చేసినా వాళ్ళ మనసు మారదు. ఈ దుష్టుడి పరిస్థితి అదే. వారికి దేవుడు కొంతకాలం వదిలిపెట్టాడని వాక్యం ఉంది, కానీ మారాడా, మారు మనసు పొందాడంటే లేనే లేదు ప్రియమైన వారలారా. అయితే ఈ వెయ్యేండ్లు మరి ఇది తీర్పు కాలము, మరి దేవదూతలు మనం తీర్పు తీరుస్తాము. ఈ వెయ్యేండ్ల కాలం అయిపోయిన తర్వాత ఆ పరలోకములో నుండి దేవుడు తన పరిశుద్ధులతో, వేవే పరివార్లతో ఆ నూతన యెరూషలేము పట్టణమే భూమి మీదకి దిగి వస్తుంది. అది మూడవ రాకడా. మొదటి రాకడా మానవుడిగా, రెండవ రాకడా తన పరిశుద్ధులను తీసుకుని వెళ్ళటానికి, మూడో రాకడా పరిశుద్ధులను, దేవదూతలను, నూతన యెరూషలేము పట్టణమును, ఆ పరలోక పట్టణమే భూమి మీదకి దిగి రావటము. అప్పుడు రెండవ రాకడలో చనిపోయారే అనీతిమంతులు, వాళ్ళు పునరుద్ధానం చెందుతారు. వాళ్ళు పునరుద్ధానం చెందుతారు. మొదటి పునరుద్ధానమేమో పరిశుద్ధులకి మేలు మేలు కలగటానికి, మేలు పొందటానికి. రెండవ పునరుద్ధానమేమో అనీతిమంతులు లేపబడతారు. ఎందుకంటే వాళ్ళకి మరణ దండన కొరకు, వాళ్ళు మరణ శిక్ష కొరకు. అది రెండవ మరణం అని చెప్తుంది. మొదటి మరణం శరీరానికి, మనిషికి వచ్చే మనకి వచ్చే మరణం. రెండో మరణం ఆ యొక్క నిత్య అగ్నిగుండం, నిత్య మరణం. ఆ రెండో మరణం మీద దేవుని బిడలకి అధికారము లేదు. మొదటి మరణం మీద దేవుని నమ్ముకున్న వాళ్ళు చావాల్సిందే, నమ్ముకోలేని వాళ్ళు కూడా చావాల్సిందే. దేవుని నమ్ముకున్న వాళ్ళు చనిపోవాలి, నమ్ముకోలేని వాళ్ళు కూడా చనిపోవాలా. కానీ రెండో మరణం ఏదైతే ఉందో అది పరిశుద్ధుల మీద, దేవుని నమ్మిన వారి మీద లేదు.
రెండో మరణం మీద ఆ మన మీద రెండో మరణం అధికారము లేదు. అదే దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క కృప, దేవుని దయా సంకల్పం అదేనండి. అందుకని ఈ యొక్క వెయ్యేళ్ల కాల పరిస్థితుల్లో యేసు ప్రభు తన పునరుత్థానాన్ని గురించి మనకి యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో అంటున్నాడు. ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చదువుకుందాం. ఒకరోజు యేసు ప్రభు తన శిష్యులను మరణాన్ని గురించి చెప్తున్నాడు. మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, ఆ గడియ ఇప్పుడే వచ్చి ఉన్నది. మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, దాన్ని వినువారు జీవింతురు. చనిపోయిన వారు ఆయన స్వరము విని జీవించెదరు. అది చనిపోయిన వారందరూ లేతురు. ఈ విషయము మీకు ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు, ఎందుకంటే చనిపోయిన నీతిమంతులు మాత్రమే లేపబడుదురని మీరు తలిస్తూ ఉన్నారు. కానీ క్రీస్తు ప్రభు ఆ విషయమును వివరముగా ఇదే అధ్యాయంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు కూడా చెబుతూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియులారా, మనం ఇప్పుడు చదివిన ఈ యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ఇరవై ఐదు ఇరవై ఆరు వచనములలో ఆయన తన పునరుద్ధానాన్ని, తన మరణాన్ని గురించి చెప్తున్నాడు. నన్ను అంటే నేను చనిపోతాను, నేను మరలా తిరిగి లేస్తాను, నేను లేస్తాను అని ఆయన తన పునరుత్థానాన్ని గురించి బ్రతికున్నప్పుడే చెప్పాడు. యోనా మూడు దినములు చేప గర్భములో ఎలాగున్నాడో నేను కూడా మూడు రాత్రుల్లో మూడు పగళ్ళు నేను భూగర్భంలో ఉంటానని చెప్పాడు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభువారు మూడు దినములు ఆయన సమాధిలో ఉంటాడు అని చెప్పబడింది. నోవా సారీ యోనా యోనా గారు చేప గర్భంలో ఏ రీతిగా మూడు రాత్రులు మూడు పగులు ఉన్నాడో నేను కూడా భూగర్భంలో మూడు రాత్రులు మూడు పగులు ఉంటానని చెప్పాడు. కనుక ఈ రోజున యేసుక్రీస్తు వారు సమాధిలో ఉండే ఆ యొక్క టైము, ఆ సమయాన్ని ఈరోజు ఎవరు కూడా చాలామంది దేవుని నమ్ముకున్న వారు కరెక్ట్గా ఆ లెక్కను చెప్పలేకపోతున్నారు. కానీ కొంతమంది దగ్గర మాత్రమే దాని యొక్క జవాబు ఉన్నది. మీరు కూడా దాన్ని పరిశోధించండి, దాన్ని మీరు చూడండి. మనం చెప్తుంది, మనం నమ్ముతుంది నిజమా అబద్ధమా అది కూడా చూడాల్సిన వారమే, గ్రహించవలసిన వారం. ఎందుకంటే దేవుడు మనకి జ్ఞానం ఇచ్చాడు, తెలివిచ్చాడు, మనకి దేవుడు సమయాన్ని కూడా ఇచ్చాడు. కనుక మనం తప్పకుండా గ్రహించవలసిన వారు. యేసు వారు ఎప్పుడు చనిపోయాడు, ఎప్పుడు లేచాడు?
చాలా మంది ఆదివారం లేచాడని చెప్తున్నారు. మరి ఆదివారం లేస్తే ఆదివారం తెల్లవారుచుండగా మగ్దలేనే మరియా వేరొక మరియా సమాధిని చూడ వెళితే వాళ్ళు చీకటిగా ఉన్నప్పుడే పెందల కాడే లేచి పెందల కాడే లేచి ఇంకా చీకటిగా ఉన్నప్పుడే పోయి సమాధి దగ్గరికి వెళ్ళి చూస్తే సమాధిలో యేసు ప్రభువారు లేడు. ఎప్పుడు లేచాడు? ప్రియమైన వారులారా, ఎప్పుడు లేచాడు? ఆయన ఆదివారము లేవలేదు. ఎందుకంటే బైబిల్ లెక్కల ప్రకారంగా ఒక రోజు సాయంత్రముతో ప్రారంభమై మరుసటి రోజు సాయంత్రంతో ముగించబడుతుంది. అదే మనకు ఆదికాండం ఒకటో అధ్యాయం ఐదో వచనం, మనకి లేవికాండం ఇరవై మూడో అధ్యాయం ముప్పై రెండో వచనాన్ని చూస్తే సాయంకాలం నుంచి సాయంకాలం ప్రారంభమైంది. అదే రీతిగా లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు వచనాలు చూస్తే అక్కడ సాయంత్రము ఒక రోజు ప్రారంభమవుతుంది అని చెప్తుంది. అంటే అంటే ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగించబడుతుంది? కనుక యేసుప్రభువారు నిజముగా మీరు నేను చెప్తున్నట్టుగా ఆయన ఆదివారం పునరుద్ధానము అయినది కాదు. వాక్యమును చూడండి, నన్ను అడగటం కాదు, నన్ను ప్రశ్నించడం కాదు. వాక్యమును చూస్తే ఆయన మూడు రాత్రులు మూడు పగళ్ళు ఆయన యొక్క భూగర్భంలో ఉంటానని చెప్పాడు సమాధిలో. ఆ లెక్కల ముందు తేల్చండి, ఆ లెక్కల ముందు బయటికి రానివ్వండి. ఎందుకంటే నేను మీకు ఒక ఆలోచన ఇవ్వటానికి చెప్తున్నాను కానీ మిమ్మల్ని విమర్శించడానికి కాదు. బైబిల్ యొక్క సత్యాన్ని మీరు అన్వేషిస్తారని, లేకపోతే ఆ సత్యాన్ని మీరు కనుగొనాలని మాత్రమే చెప్తున్నాను. అంతేకాని విమర్శించడానికి కాదు, లేకపోతే మిమ్మల్ని కించపరచడానికి ఎంత మట్టుకు కాదు. దేవుని యొక్క వాక్యం అలా చెప్తుంది. వారు ఆదివారం పెందల కాడే లేచి చీకటితో ఉన్నప్పుడే సమాధి దగ్గరకు వెళ్తే సమాధిలో యేసు ప్రభు లేడు. అంటే ముందుగానే లేచిపోయాడు కదా ఆయన. ఆయన ముందుగానే లేచి వెళ్ళిపోయాడు. ఎప్పుడు ఆ ముందు ఎంత సమయం? మనకి మూడు రాత్రులు కావాలా, మూడు పగుళ్ళు కావాలా? ఆ లెక్కను చూడండి ప్రియమైన వారులారా. అది మీకు ఆలోచన ఇవ్వటానికి మాత్రమే అది నేను మీకు అది లేపాను ఆ మాటను. కానీ ఇక్కడ పునరుద్ధానం, యేసుక్రీస్తు వారి పునరుద్ధానము అవటము. దేవుడు చెప్పాడు, మరి నేను పునరుద్ధానం అవటము మరి అనేకులు చూస్తారు, అనేకులు ఆ శబ్దాన్ని వింటారు అని చెప్పినప్పుడు నిజంగా యేసుప్రభువారు పునరుద్ధారైనప్పుడు అక్కడ సైనికులు ఉన్నారు, కాపలదారులు ఉన్నారు, ఆ పట్టణస్తులు పక్కనున్న పక్క పట్టణస్తులు చూచారు, తర్వాత శిష్యులు చూచారు. నాలుగు వందల మంది కంటే ఎక్కువ, సుమారు ఐదు వందల మంది మరి ఆయన యొక్క పునరుద్ధారైన విషయాన్ని చూచారు, నమ్మారు, ప్రకటించారు. అయితే యేసుక్రీస్తు వారు ఏ రీతిగా చనిపోయి తిరిగి లేచాడో అలాగే మనము కూడా చనిపోయి సమాధి చేయబడి మరలా మనం తిరిగి లేస్తాము. అది దేవుని నమ్ముకున్న వాళ్ళకున్న గొప్ప నిరీక్షణ. లాజరు చనిపోయాడు, బెతానీలో ఉన్న లాజరు చనిపోయాడు, మార్తా మరియమ్మ యొక్క సహోదరుడు చనిపోయాడు. యేసు ప్రభువారు వెళ్తాడు ఎక్కడికి? నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను మరలా బ్రతుకుతాడని యోహాను సువార్త పదకొండు అధ్యాయంలో ఇరవై ఐదు వచనంలో యేసు ప్రభువారు చెప్పాడు. నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినా చనిపోయినా తిరిగి లేస్తాడు, అంటే బ్రతుకుతాడు. దేవుని యొక్క బిడ్డలకి, దేవుని నమ్మిన వారికి గొప్ప నిరీక్షణ ఏంటంటే, మనమందరము ఒకనొక దినమున దేవునికి పునరుత్థానం చెంది దేవునితో మనం సదాకాలం ఉండబోతూ ఉన్నాము. యోబు అదే అంటాడు, నా శరీరము చీకి పట్టిపోయినా, నా శరీరము సీము రక్తముతో మొత్తము కూడా చీకు పట్టి పాడైపోయినా పర్వాలేదు, కానీ నా విమోచకుడు సజీవుడనియు నేను నా విమోచకుడు నేను చూస్తాను అని గొప్ప నిరీక్షణ కలిగిన వాడై దేవుని పట్ల మరి భక్తి కలిగిన వాడై ఉంటున్నాడు యోబు. కనుక మనం ఇక్కడ గమనించమాట, యేసుక్రీస్తు వారు నేను పునరుత్థానుడు అవుతాను, నేను పునరుత్థానం చెందుతానని చెప్పాడు. అలాగే దేవుని విశ్వాసం ఉంచిన వారి కూడా యేసుక్రీస్తు వారు ఏ రీతిగా ఆయన చనిపోయి తిరిగి లేచాడో, ఆయన రెండవ రాకడ వచ్చినప్పుడు కూడా తిరిగి లేస్తామని చెప్పేసి మనకి రెండో తెస్సలోనికి రాసిన పత్రిక, సారీ మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మరి పదహారు పదిహేడు వచనాల్లో అపొస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. ఇదిగో ఆయన కడబూర మ్రోగుతుంది, అప్పుడు సమాధిలో ఉండువారు ఆయన స్వరాన్ని విని లేస్తారు, లేపబడతారు అని పౌలు చెప్తూ ఉన్నాడు. ఆ మీదట సజీవులమై ఉండి నిలుచుండు మనము వారితో కలిసి మధ్యాకాశంలో కొనిపోబడతాము. చూస్తారా ప్రియమైన వారలారా, అపొస్తలుడైన పౌలు దేవుని యొక్క పరిశుద్ధాత్మ చేత ఆయన యొక్క పత్రికలు చాలా రాసి ఈ యొక్క పునరుద్ధానాన్ని గురించి మాట్లాడుతున్నాడు. అందుకనే మరి దేవుని నమ్మిన బిడ్డలు చనిపోతే బాధపడకూడదు, ఏడవకూడదు. మరి దేవుని ఎరగని ప్రజలాగా ఏడవకూడదు. ఎందుకంటే ఒకని జన్మ దినము కంటే అతని మరణ దినమే గొప్పది, అతని మరణ దినమే గొప్పది అని మన వాక్యమును చూస్తూ ఉన్నాం. ఈ వాక్యాన్ని మనం చూచినప్పుడు నిజముగా దేవుని నమ్మిన బిడ్డలు మరి దేవుని యొక్క పిలుపును అందుకొని ఉంటున్నారు. అందుకని నీతిమంతుల మరణం దేవునికి ఇష్టమైనది. దేవునితో సదాకాలం ఉండే, దేవునితో నిత్యము జీవించే ఆ శాశ్వతమైన రాజ్యానికి వారసులగటానికి మనం ఈ భూమి మీద మానవులముగా, మనుషులముగా ముందుకు సాగవలసిన వారమై ఉంటున్నాం. ప్రభు అదే చెప్పాడు, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి మరలా వస్తా, నేనుండు స్థలంలో మిమ్మల్ని తీసుకొని. ఈ నిరీక్షణ మనకి ఏ మాత్రము సిగ్గుపరచనివ్వదు. కనుక దేవుని నిరీక్షణ, నమ్మకం అనేది చాలా ఉన్నతంగా చూస్తూ ఉన్నా. దేవుని యొక్క బిడ్డలైన నీవు నేను మనము యేసుక్రీస్తు వారు పునరుద్ధానం అయినట్టుగా ఆయన బిడ్డలు అదే రీతిగా పునరుత్థానం చెందుతారు ప్రియమైన వారులారా. కనుక ఈ కడవరి దినాలు జీవిస్తూ నీవు నేను మనము దేవుని యొక్క వాక్యాన్ని నమ్మి ఆయన యొక్క వెయ్యేళ్ళతో మనం దేవునితో సదాకాలం ఉండబోతున్నాం. ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని నాతో కలిసి ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, మహోన్నతుడా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా ప్రభువా. ఈ యొక్క కడవరి వర్తమానముల ద్వారా నిర్బంధించబడిన దుష్టుడు గురించి మేము అనేక విషయాలు తెలుసుకొని మీరు ఏ రీతిగా పునరుద్ధారణ అయ్యారో, మొదటి పునర్ పునరుద్ధానంలో పాలు పొందువారు ధన్యులు. అవును తండ్రి, ఆ ధన్యత మాకు అందరికీ మీరు దయచేయమని. అలాగనే మీరు మూడు రాత్రులు మూడు పగులు సమాధిలో ఏ రీతిగా ఉన్నారు, అలాగే నేనైనా తండ్రి ప్రభువా, మీ వాక్యము సత్యమై ఉన్నది, మీరు ఉన్నారు కరెక్ట్గా, కానీ మేము లెక్క కట్టడమే అనుకోవటమే చాలా పొరపాటు అనుకుంటున్నాం తండ్రి. మీకే వందనాలు. సహాయం చేసి ఈ వాక్యం విన్న బిడ్డలను, వారి వ్యాధి బాధలు, వారి అక్కర్లు, వారి అవసరతలు, వారి కుటుంబ ఆర్థిక ఇబ్బందులు, బిడ్డల చదువులు, బిడ్డలకి మరి వివాహం కార్యక్రమాలు, వారి గృహాలు లేని వారి గృహాలు అన్నీ కూడా మీరు దయచేయండి. ఈ వాక్యం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేసిన బిడ్డలను దాతలను దీవించమని యేసుక్రీస్తు దివ్య నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం.
మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.